మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు అవిశ్వాసం తీర్మానం మీటింగులో అవిశ్వాసం విఫలమైంది, అభివృద్ధి గెలిచిందని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మన గౌరవ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ అన్న గారికి, గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, గౌరవనీయులైన ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియ ఎంపీటీసీ సభ్యులకు, మండలంలోని నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు అవిశ్వాసం వీగిపోవటం అనేది నిజంగా అభివృద్ధికి మరొక పునాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నేను ఎన్నికల కన్నా ముందు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరి మా గౌరవ ఎమ్మెల్యే బండారు శ్రావంతి యొక్క సహకారంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. మరియు ఆ అభివృద్ధి కార్యక్రమాలు మరింత ముందుకు తీసుకెళ్లటంలో నాకు ఎమ్మెల్యే గారు వెన్నంటి ఉన్నారు. మరి ఈ సమయంలోనే వైసీపీ నాయకులు కొందరు అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తూ అవిశ్వాస తీర్మానం అనేది తీసుకురావటం జరిగింది. మరి ఈరోజు వైసీపీ నాయకులు కానీ ఏం మాట్లాడుతున్నారు, మా వైసీపీ నాయకుల్ని కిడ్నాప్ చేసినారని మాట్లాడుతున్నారు. మరి అదంతా ఏం లేదు. మా ఎమ్మెల్యే గారుకి మద్దతు ఇస్తూ మరియు అభివృద్ధికి సహకరిస్తున్న మా ఎమ్మెల్యేని చూసి వాళ్ళే స్వయంగా వచ్చి ఈరోజు మాకు మద్దతు ఇవ్వటం కానీ జరిగింది. మరి నిన్నటి రోజున కూడా వైసీపీ నాయకులు కొందరు మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈ అవిశ్వాసంలో అనేసి వారు మా ఎమ్మెల్యే గారిని కానీ కోరటం జరిగింది. మరి ఈరోజు చూసినా మీరు, వాళ్ళు కనీసం ఎంపీడీఓ కార్యాలయం మెట్లుగానే ఎక్కలేదు. మళ్ళీ వాళ్ళు మా మీద నోరు పారేసుకుంటారు, మా ఎమ్మెల్యే మీద నోరు పాడేసుకుంటారు. అంటే వాళ్ళు నెగ్గలేరని వాళ్ళకే తెలుసు. ఎంపీటీసీలు మళ్ళీ తమ్ముడు భాస్కర్ జడ్పీటీసీ గారు ఏమంటున్నాడు, కాల వెంకటలక్ష్మి ఎంపీపీ అభ్యర్థి అంటాడు. మరి టీడీపీ అభ్యర్థికి మేము సపోర్ట్ చేసిండే వాళ్ళం 13 మంది వైఎస్ఆర్ ఎంపీటీసీలు అంటాడు. అతను ఏం మాట్లాడుతున్నాడో అతనికే అర్థం కావట్లేదు. నైతిక విలువలు అతనికి లేవు, రాజకీయ విలువలు అతనికి లేవు. మా ఎమ్మెల్యే మీద కానీ ఇలాగా నోరు పాడేసుకుంటే మరింత మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మా గౌరవ ఎంపీటీసీల మద్దతుతో అయితేనేమి, ప్రజల యొక్క ఆశీర్వాదం అయితేనేమి, గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో అయితేనేమి ఈరోజు అవిశ్వాసం వీగిపోవటం జరిగింది. మరి ఈ సందర్భంగా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ ఉత్సాహంతోనే మండలాన్ని మరింత అభివృద్ధి బాటలో తీసుకువెళ్తానని తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇటు రాష్ట్ర ప్రభుత్వం నిధులు అయితేనేమి, కేంద్ర ప్రభుత్వం నిధులతో అయితేనేమి, మరి ఎమ్మెల్యే గారి ఎంపీ గారి సహకారంతో అయితేనేమి మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాము. మరి మండలాన్ని ఒక ఆదర్శ గ్రామంగానే తీర్చిదిద్దుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కూటమి ప్రభుత్వంలో అందిస్తున్న పథకాలు అయితేనేమి, మహిళలకు ఇస్తున్న భద్రత అయితేనేమి, యువతకు ఉపాధి అయితేనేమి, మరియు ఈరోజు నిరుపేదలకు ఇళ్ళ గృహ నిర్మాణంలో అయితేనేమి, ఇవన్నీ పథకాలను మా ఎమ్మెల్యే గారి, ఎంపీ గారి సహకారంతో మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరియు గత ప్రభుత్వంలో మీరు అంతగా తెలిసిన విషయమే, వైసీపీ ప్రభుత్వంలో స్థానిక ప్రజాప్రతినిధులు కనీసం గౌరవం లేదు. ఉదాహరణకు నేనే, నన్ను కానీ ఎమ్మెల్యే కుటుంబానికి చెందిన వాళ్ళు ఏం చేసినారు, పిలిపించి ఇంటికి పిలిపించి నువ్వు మండలంలో తిరగకూడదు అన్నారు. కానీ నేను వాళ్ళకి ఎదురొడ్డి ఈరోజు ప్రజలకు సేవ చేస్తూ ఉన్నా, అధికారుల సపోర్ట్ తీసుకునేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన. ఇదంతా నాకు గుర్తించింది, నాకు టీడీపీ ప్రభుత్వం సపోర్ట్ ఇచ్చింది. ఈరోజు నేను చెప్తున్నాను, వైఎస్ఆర్ పార్టీలో ఉంటే సూసైడ్ చేసుకునేదాన్ని ఏమో అనిపిస్తా ఉంది. నిజమంటే ఒక అబద్ధం పార్టీ, నేను ఆ పార్టీలో నాకు ఎవరు కండువా వేయలే. గమనించి ఈరోజు నన్ను పార్టీలోకి పిలిచి నాకు గౌరవిస్తా ఉంది.